మంచి టైంకి వచ్చారా? ఏదో యూత్కి జాబ్ మేళా. నువ్వు కదా యూత్వి. పర్మనెంట్ డైనింగ్ హాల్స్ ఏడు వస్తుంది, డైనింగ్ హాల్స్ ఏడు వస్తాయి అలా. కాబట్టి కిచెన్ యాక్టివిటీ. ఆర్డీఓ గారు, నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, ఆమె తహసీల్దార్ ఇక్కడ ఆత్మకూరు, ఈమె మున్సిపల్ చైర్పర్సన్ ఈ పాప.
అవసరం మనకు అర్థం అవసరం.
హలో, ఏమండి అంత బాగున్నారా? నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు మీ అందరికీ తెలిసిన ఆయనే.
తెలుసు సార్. బాలయ్య వేరే.
అది అది ముందు చెప్తే సరిపోయేటుంది. గుడ్. ఇంకేమన్నా కౌంటర్స్ కావాలంటే ఈ సైడ్ ఉంది స్థలం, ఈ పక్క కూడా ఖాళీ ఉంది. మధ్యలో ఏమన్నా వేసుకుని హెల్ప్ డెస్క్ లాగా మేడం అన్నట్లు హెల్ప్ డెస్క్ లాగా వేసుకోవచ్చు.
గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరికీ కూడా, ఆర్డీఓ మేడం గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆయనకి చాలా ధన్యవాదాలు, నమస్కారాలు. అలాగే నుడా చైర్మన్ గౌరవనీయులు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఉన్నారు, వారికి నమస్కారం. కంపెనీలలో మాక్సిమం నాకు అట్లీస్ట్ రెండు మూడు I T companies, software companies ఇవ్వాల్సిందిగా వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అవి కానీ వస్తే ఇందాక డిఎస్డిఓ గారు చెప్పినట్టు బీటెక్ స్టూడెంట్స్ ఎక్కువ అప్లై చేస్తున్నారు కాబట్టి, మార్కెట్ లో కూడా బీటెక్ స్టూడెంట్స్ బాగా ఖాళీగా ఉన్నారు కాబట్టి సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇంకో రెండు వస్తే ఖచ్చితంగా ఈ జాబ్ మేళా అనేది చాలా బీటెక్ స్టూడెంట్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది అనేసి మేము కృషి చేస్తా ఉన్నాము.
తహసీల్దార్స్ కి, ఎంపీడీఓస్ కి ఒక టీసీ కండక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా ఎస్కలేట్ చేశాం సార్. ఆర్డీఓ ఆఫీస్ నుంచి, అలాగే ఎంపీడీఓస్ నుంచి, ఎంఆర్ఓస్ నుంచి పత్రికా ప్రకటనలో ఈ జాబ్ మేళా జరుగుతుంది అనేసి ఆ రోజు నుంచి డైలీగా మౌత్ అవేర్నెస్ కోసం, అలాగే పత్రికల సైడ్ నుంచి కూడా జాబ్ మేళా ఆగస్ట్ ఫస్ట్ సెకండ్ జరుగుతుందని మన మీడియా వారికి కూడా తెలియజేశాం సార్. ఆత్మకూరులో, ఏఎస్పేటలో, సంఘంలో ఉన్న సెక్రటేరియట్స్ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సార్.
మెగా జాబ్ మేళా, దీనికి Andhra Pradesh state skill development corporation సహకారంతో స్కిల్ డెవలప్మెంట్ మంత్రి గారైనటువంటి శ్రీ నారా లోకేష్ గారి యొక్క సూచన మేరకు ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళాలు పెట్టాలి అనేటువంటి దానిలో మన జిల్లాలో ఇప్పటికే ఒకటి రెండు జాబ్ మేళాలు పూర్తయినాయి. ఈరోజు మన ఆత్మకూరు కూడా ఇవాళ తీసుకోవడం.
ఆనం రామనాయుడు గారు, అదే రకంగా ఆర్డీఓ గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గిరిబాబు గారికి, డిఎస్పి గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ అధికారులు, బట్ మా పార్టీ నాయకులు, ఇంకా జాబ్ మేళా గురించి తెలుసుకోవాలని వచ్చినటువంటి వాళ్ళకి, ముఖ్యంగా నన్ను మొదటి నుంచి నేను రాజకీయాల్లోనే పైకి వచ్చానంటే ఎక్కువగా పోలీస్ సహకారం వారికి అందరికి నమస్కారం. ఈరోజు ఒక జాబ్ మేళా నేను ముందు వాళ్ళ అష్రఫ్ గారిని అడిగాను, సార్ ఫోన్ ఎత్తడంలో బిజీగా ఉన్నారు, నుడా నుంచి కొన్ని పిలవాలి, కొన్ని టెండర్లు, ఈ కాలువలు ఇవన్నీ కూడా వర్షాలు వస్తున్నాయి, సార్ కాడ తీసుకోవాలి లిస్ట్ అని. అంటే నేను అందరు నాకు వచ్చి లిస్ట్ ఇస్తారు, పెద్ద ఆయన దగ్గరికి నేనే వచ్చి లిస్ట్ తీసుకోవాలని వచ్చాను ఈరోజు. వాస్తవం ఏది నేను ఏది మాట్లాడినా కుండ బద్దలు కొట్టినట్టే ఉంటుంది, నాది మా బాస్ ఇద్దరిది ఒకటే ఉంటుంది. అలాగా ఈరోజు ఒక జాబ్ మేళ నలభై కంపెనీలు ఉంటే సారు అది గట్టిగా మాట్లాడి డెబ్బై కంపెనీలు ఇన్వైట్ చేసి జాబ్స్ నలభై నాలుగు వందల పైన వస్తాయని చెప్పారు. చాలా మంచి మంచి పరిణామం. సారు ఇంతమంది చేయడం కూడా జిల్లాలో ఫస్ట్ మీటింగ్ పెట్టి చేయడం కూడా ఇదే అనుకుంటా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి. చెప్పాను కదా, జిల్లాలో ఆర్గనైజేషన్ పుట్టింది వాళ్ళ ఇంట్లో నుంచి అని. అట్లా సారు ఇప్పుడు కూడా అందరికన్నా యాక్టివ్గా ఆయన పరిగిస్తున్నా అంటే అది ఆనం బ్లడ్లోనే ఆ యాక్టివ్ ఉందని చెప్పి కూడా నేను మన నేను మనం చేస్తున్నా. అందరం కూడా ఇప్పుడు చెప్పాడు సారు, నందమూరి బాలకృష్ణ ఏమైనా ఫ్యాన్స్ ఉన్నా వాళ్ళకి చెప్పు, ఇక్కడ జాబ్స్ అప్లై చేసుకోమని చెప్పి ఈ ప్రాంతాల్లో ఉంటే వాళ్ళకి. అదే రకంగా యువకులు అందరికి కూడా చెప్పండి, ఎక్కడున్నా కూడా ఆయన అంత కష్టపడి మొదటే మీటింగ్ పెట్టి దీన్ని ఎలా చేయాలి, యువతకి ఎలా ఉద్యోగాలు ఇవ్వాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం ఎక్కువ యువతని ఉద్యోగాలు ఇవ్వాలి, లక్షలాది ఉద్యోగాలు ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు యువత తప్పుదారి పడుతుంది.
మన మంత్రివర్యులకి చెప్పేంతలోనే కాదు. చూస్తే నెల్లూరులో ఈ మధ్యన గంజాయి, డ్రగ్స్ ఎక్కువైపోయినాయి. దానివల్ల ఎక్కువ కొట్లాట్లు, మర్డర్లు. దాని మీద పోలీసులు నిందించి ఉపయోగం లేదు. ఎందుకంటే జనాభాకి తగ్గట్టు పోలీసులు లేరు. అది సార్ కూడా ముఖ్యమంత్రి గారితో చర్చించాలని కూడా నేను కోరుతున్నా. తొందరలో కూడా వాళ్ళందరూ కూడా పోలీసులు నియమిస్తామని చెప్పారు. అలాంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అటువంటప్పుడు కూడా సార్ లాంటి పెద్దలు ఇవన్నీ కూడా తీసుకోవాల్సింది తీసుకొని ఈ డ్రగ్స్ మీద కూడా కోచింగ్. ఇప్పుడు నెల్లూరులో మొట్టమొదటిగా భారతదేశంలో ఒకటో రెండోది అవుతుంది నెల్లూరులో ఒక కౌన్సిలింగ్ సెంటర్. ఈ రౌడీ షీట్లు కానీ ఎవరైతే యువత పెడద్రోవ పడుతున్నారో వారిని పిలిచి ఒక కౌన్సిలింగ్ పెట్టేటటువంటి ఒక సెంటర్ ఏర్పాటు చేయబోతున్నాను నుడా తరఫున. ఎందుకు మీరు ఇలా మారుతున్నారు? పెద్దలు రామనారాయణ గారి లాంటి పెద్దలు ఉన్నారు, ఈ జిల్లాలో ఇంకో మంత్రి నారాయణ గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వారు ప్రభుత్వం తరఫున చంద్రబాబుతో మాట్లాడి మీకు ఏం చేయాలో, ఇప్పుడు జాబ్ మేళాలు, అదే రకంగా వాళ్ళకి లోన్లు ఇచ్చి వాళ్ళు ప్రోత్సహించే కార్యక్రమాలు చేయబోతున్నారు. దానికి అరెకరా స్థలం ఉంటే అక్కడ కొంత పార్కు, కొంత కౌన్సిలింగ్ సెంటర్ రెండు కూడా కట్టడం స్టార్ట్ చేశాం. దానికి పేరు కూడా పెద్దలు స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు ఆయన పేరు పెట్టడం జరిగిందని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను దానికి, ఆ పార్క్కి. ఎందుకంటే ఒక మంచి కాన్సెప్ట్, ఒక మంచి కాన్సెప్ట్కి ఒక రాజకీయాల్లో ఈనాడు వంద కోట్లు, ఎనభై కోట్లు అంత వ్యయం పెరిగేటప్పుడైతే నాకు తెలిసి వివేకానంద రెడ్డి గారు ఏ రోజు డెబ్బై ఎనభై లక్షలు కూడా పెట్టినాడు. చాలా తక్కువలో గెలిచిన వ్యక్తి రోడ్లో ఆడుతూ పడుతూ. అందుకనే నేను ఆయన పేరే దాన్ని సెలెక్ట్ చేశాను. అందరూ అలా ఉత్సాహంగా ఉండాలి అనే ఉద్దేశంతో, వేరే ఉద్దేశం అయితే కాదు. అందరం కూడా ఈరోజు సార్ పేరు చెప్పి చెప్పినాడు. ఈరోజు నిజంగా నా అదృష్టం, నేను మామూలుగా సార్ని కలవాలని వచ్చాను. సార్ ఒక దాదాపు ఒకటిన్నర కోటి పైన ముందు అర్జెంటుగా మీరు నాకు ఇచ్చేస్తే కాలువలో ఈ వర్షాకాలం వస్తుంది, అది టెండర్ పిలవాలని చెప్పి సార్తో మాట్లాడాలని వచ్చాను. కానీ మీ అందరితో కలిసి స్కిల్ డెవలప్మెంట్ ఉద్యోగంలో ఉద్యోగస్తులు ఎంతమంది రాబోతున్నారు యువత అని తెలుసుకోగలిగి మీతో మాట్లాడగలుగుతున్నానంటే నా అదృష్టంగా భావిస్తున్నా. మళ్ళీ ఒకటో తేదీ కూడా రమ్మన్నారు సారు, తప్పకుండా వస్తాను సార్. ఎందుకంటే నేను తెలుసుకోవాల్సింది కూడా ఇంకా చాలా ఉంది. ఇంకా రెండోసారి నుడా చైర్మన్ అయినప్పటికీ ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది ఇటువంటి పెద్దల దగ్గర. అందుకని తప్పకుండా వస్తాను సార్. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ అధికారులు కూడా విజయ్ గారు కానివ్వండి, మీ పేరేంటి, కయ్యం గారు చాలా చక్కగా కూడా వారు చెప్పారు. దానికి గిరి గారు కూడా ఒక మంచి పాయింట్ అడిగాడు. ఒక మూడు బ్యాంకులు హెచ్డిఎఫ్సి కానివ్వండి, ఇంకో బ్యాంకులు వచ్చినప్పుడు ఒకే కార్డు సరిపోతుందా లేదా అని మంచి క్వశ్చన్ ఆయన వేసింది కూడా. అంటే మూడు కార్డులు తీసుకోవాలన్నా ఒకే కార్డు తీసుకోవాలా, ఇటువంటిది మనం తెలుసుకోగలిగితే, అందరిని పిలవగలిగితే, ఈరోజు మనకు ఒక మంచి మంచి కలెక్టర్ ఉన్నాడు, మంచి ఎస్పీ ఉన్నారు, జేసీ గారు ఉన్నారు. మొత్తం చూస్తే జిల్లాలో అంతా యువత ఉంది. మనం వాళ్ళందరి చేత పని చేయించుకోగలిగితే తప్పకుండా మన నెల్లూరు జిల్లా ముందుకెళ్తాం. నేను మీ దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.